మేడం చెప్పండి, కాశ్మీర్లో అయితే ఉగ్రవాదాలు జరిగింది, 28 మంది చనిపోయారు. సో అమాయకులైన ప్రాణాలు కోల్పోవడం పట్ల మీరు ఏమంటారు?
నిన్న సంఘటన ఏదైతే జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా హిందూకు సంబంధించిన వ్యక్తులనే టార్గెట్ చేసి ఐడి కార్డులు చూసి మరి ఫ్యామిలీస్ పక్కనుండగా పాయింట్ బ్లాక్లో చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సంఘటన వినగానే యావత్ ప్రపంచం మొత్తం ఒక్కసారి షాక్లో ఉంది. దీనికి మాత్రం సరైన సమాధానం చెప్పాలని మా ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంది. అందులో భాగంగానే నిన్న అమిత్ షా గారు అని తెలిసిన విషయం తెలిసిన వెంటనే అక్కడ చేరుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా తన యొక్క పర్యటన క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది.
సో మనం చూసుకోవచ్చు, గత 11 సంవత్సరాలు అంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన నుంచి చాలా తక్కువ జరిగినాయి ఉగ్రవాద ఘటనలు, కానీ ఇది అతిపెద్ద ఘటనగా భావించేది. ఎందుకంటే 28 మందిని కాల్చడం అంటే ఇది ఘోరమైన విషయం. సో ప్రభుత్వం ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, what to do?
ఇంతకుముందు ఏదైతే ఏ అటాక్లో అయినా వాళ్ళు దొంగ దెబ్బ తీయడం, ఇది వందల సంవత్సరాల నుంచి వాళ్ళు దొంగ దెబ్బ తీయడం అనేది జరుగుతుంది. రాజుల కాలం నుంచి ఇక్కడ ప్రజాపాలన వరకు, రాజుల పాలన నుంచి ప్రజాపాలన వరకు ఎప్పుడైనా వాళ్ళు దొంగ దెబ్బ తీసే మనల్ని ఎదుర్కొన్నారు తప్పితే డైరెక్ట్ మనల్ని ఎదుర్కొనే ధైర్యం సాహసాలు అయితే వాళ్ళు ఎప్పుడు చేయలే. కానీ ఎప్పుడు ఏం జరిగినా కానీ ఇలా డైరెక్ట్ పబ్లిక్ని దాడి చేయడం, వాళ్ళని చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మాత్రం సరైన పనిష్మెంట్ వాళ్ళకి తప్పకుండా దొరుకుతుంది. అది కూడా ఎలా ఉంటుందంటే ఇంకోసారి ఎవరు చేయాలన్నా కానీ ఒక్క నిమిషం ఆలోచించి మరీ చేయాల్సి ఉంటుంది. చెయ్యాలని ఆలోచన వచ్చిన వాడిని మాత్రం మేము మాత్రం వదిలిపెట్టేది లేదు.
So Jammu Kashmir article 370 రద్దు చేశారు. ఆ తర్వాత అక్కడికి చాలా మంది వెళ్తున్నారు. ఈ క్రమంలో ఈ దాడి జరగడంతో అయితే అక్కడికి వెళ్ళేవారైతే భయపడిపోతున్నారు. ఇక అక్కడికి వెళ్ళలేం అంటే వెళ్తే ఇట్లా చనిపోవడం అని తెలుసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళేవారు తగ్గిపోతారు కదా, ఇట్లా ఏం చేస్తున్నారు?
అలాంటిది ఏముండదండి. మేము ఏ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటివరకు మీరు చూస్తున్నారు, 12 సంవత్సరాల నుంచి అందరికీ క్షేమంగా ఉండేది, శ్రేయస్కరంగా ఉండేటువంటి నిర్ణయాలే తీసుకుంటాం. కానీ ఇది ఈ సంఘటన జరుగుతుందని మా నోటీస్లోకి ఏ మాత్రం వచ్చినా కానీ జరగకుండా మేము చూసుకుంటుంటే, మేము అంత అలర్ట్గా ఉన్నా కానీ వాళ్ళు ఆల్ ఆఫ్ the sudden ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మాత్రం తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుందండి. అది ఎలా ఉంటుందంటే ఇంకా మళ్ళీ ఎవరైనా చేయాలంటే కూడా ఆలోచించాలి. ఇలా పబ్లిక్ని టార్గెట్ చేయడం, అభం శుభం తెలియని ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని విహారయాత్రగా వెళ్ళిన ఫ్యామిలీస్ని టార్గెట్ చేయడం మాత్రం చాలా
కొత్త పెళ్ళైన జంట కూడా ఉంది ఇందులో. ఒక కొత్త పెళ్ళైన భర్త చనిపోయింది, భార్య ఉన్నది పాపం కూడా.
చూసినామండి. అది కూడా మేము సోషల్ మీడియాలో చూసినామండి. అది చూసి అయితే చాలా ఏదైతే అమ్మాయి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని న్యూలీ మ్యారీడ్ కపుల్ అలా అలా విహారయాత్రగా వెళ్ళిన కపుల్ని మాత్రం ఆమెకి తీరని లోటు చేసిన వాళ్ళని మాత్రం ఇది శిక్షించాలండి. వాళ్ళని మాత్రం వదిలిపెట్టదండి.
ఓకే.
తను ఎంత మనశోభకు గురైందో అసలు మాటల్లో చెప్పలేమండి.
ఓకే.